పక్కడికి బయట
आओ बेटा आओ, चलो।
వీడియోస్ గ్రూప్లో ఒక్క ఇప్ప అరగంట అయింది ఫోన్ చేయబట్టి అంబులెన్స్కు, ఇంతవరకు ఒక అంబులెన్స్ లేదు.
एम्बुलेंस एक भी नहीं आ रही है इतने दिन से,
అమ్మా ఆజా జల్దీ.
ब्लड जा रहा थी अम्मा।
नहीं नहीं नहीं,
అందరికీ నమస్కారం भाई। आज हमारे रेडी भाई के ब्लॉक में एक सौ सात में बच्ची को माइनर अटैक आया, सांस नीचे ऊपर कर रही, बच्ची को पसीने आ रहे। एम्बुलेंस को फ़ोन करे तो एम्बुलेंस में है बोल रहा हूँ, तो क्या करे, प्रवीण भाई की गाड़ी लिए, प्रवीण भाई आए, अख्तर भाई आए, पूरे मिलके ये हॉस्पिटल को लेके आए। एम्बुलेंस का कैसा करेंगे आप लोग बोलो, नहीं समझ नहीं। लेटर मैं इसको दे रहा हूँ, मैं उसको लेटर जी एच एम सी में दिया, एम एल ए को दिया, सी एम को दिया, कलेक्टर को दिया, खाली लेटर जा रहे हमने।
కలెక్టర్ దియా.
और टैक्स का पैसा केसीआर नगर को लगता बोले, मगर केसीआर नगर को टैक्स का लिए एक डामर की रोड डाले, बस डाले, केसीआर नगर को टैक्स का पैसा लगता बोले थे,
कुछ भी नहीं रहा।
आ रहे करंट के बिला बिला मार दे रहे, सब मारे, रोडों पे लेटा खुले रहे तो वो लिफ्टों के उसके मिला के कल तो एक लाख सैंतीस हजार, एक लाख सैंतीस हजार रुपये डाल रहे कर रहे।
करंट के बिल आ रहे, हर चीज आ रही,
ऑफिस हो या कलेक्टर ऑफिस हो या तेला तेलापुर ऑफिस वो लोग।
लाइट बिल वही बोल रहे, मगर हॉस्पिटल को नहीं बोल रहे।
రైట్ రైట్
मैं अपने केसीआर नगर में
एम्बुलेंस तो इमरजेंसी होना है अपने को।
మనకు మనకు ఇవాళ నా బ్లాక్లో అయిపోయింది. అమ్మాయిని వెంబడే మన one one six Praveen car లేకుండా ఉంటే అమ్మాయి పరిస్థితి ఏంది? ఇవాళ నలభై ఐదు నిమిషాలు యాభై నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత కూడా ఉస్మాన్ నగర్ దాటిన తర్వాత ఫోన్ చేసి జిన్నారంలో ఉంది, ఇంటికి వచ్చాక ఇంకో గంట పట్టింది. అప్పటి వరకు అమ్మాయి ప్రాణాలతో చెలగాటం అన్నట్టు అయిపోయింది. మనకు ఫస్ట్ కావాల్సింది అంబులెన్స్ అన్న. రాండి రాండి పబ్లిక్ రాండి నిండండి, లేకపోతే క్యాన్సిల్ చేస్తామని మాట్లాడుతారు. కానీ ఇక్కడ మౌలిక వసతులు లేనప్పుడు ఏ విధంగా లేదు, ఎడ్యుకేషన్ పరంగా లేదు. కనీసం ఎడ్యుకేషన్ లేకపోయినా హెల్త్ అయితే ముఖ్యం కదా. ఫస్ట్ మనిషి బ్రతుకుంటూ అంబులెన్స్ కావాలి, ట్వంటీ ఫోర్ అవర్స్ డాక్టర్ కావాలన్న కేసీఆర్ నగర్లో. అప్పుడైతేనే మేము కూడా మేము అడ్మిన్గా ప్రతి ఒక్కరు చెప్తున్నాము, ఏమని రేపటి నాడు మీరు పరిశీలన పడతారు, ఇలాంటి ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు మీ మీద ఇష్యూ అవుతుంది. ఇది ఏ అడ్మిన్ కూడా రమ్మని ఏ బెనిఫిషియర్ని ఒత్తిడి చేయొద్దు. ఫస్ట్ ఇక్కడ twenty four hours doctor plus ambulance. అప్పటి వరకు ఎవరు చెక్కింగ్కి వస్తారో అందరం అడ్డం తిరిగి కూర్చుందాం. ఇది మాత్రం అందరూ అగ్రి కావాల్సింది కంపల్సరీ కేసీఆర్ వచ్చినాకనే బెనిఫిషియర్స్ పిలవాలన్న.
కావాలా
అప్పటిదాకా ఎవరు బెనిఫిషియర్ మనం ఆగమని చెప్పుదాం. రేపటి నాడు మన మీద వస్తాయి ఇవన్నీ అడ్మిన్స్ గా ఒక మన మీద వస్తుంది ఏదైనా జరిగినప్పుడు. కాబట్టి మన ప్రతి ఒక్క అడ్మిన్ ముందుకొచ్చి ఫస్ట్ అటు ambulance, twenty four hours doctor plus education ఇవన్నీ అయిన తర్వాతనే ఎవరు కూడా బెనిఫిషియర్ రమ్మని ఒత్తిడి చేయవద్దు,
అంతవరకు అంతవరకు ఏ అడ్మిన్ అయినా సరే బెనిఫిషియర్ని పిలవకండి. ఇంకోటి ఏంటంటే రియాక్ట్ అవ్వండి.
రమ్మని ఒత్తిడి చేయొద్దు.
లాస్ట్ టైం కూడా నేను ఇదే మాట చెప్పాను, కనీసం ఎవరు రియాక్ట్ అవ్వలేదు. కనీసం ఎప్పుడన్నా రియాక్ట్ అవ్వండి, అడ్మిన్స్ అందరు రియాక్ట్ అవ్వండి. రియాక్ట్ అయ్యి ప్రతి ఒక్కరు మనం మాట్లాడదాము. అంబులెన్స్ కొనే విషయం పక్కన పెట్టండి. ఫస్ట్ అయితే మనము గవర్నమెంట్ అడిగేది అడుగుదాము. దాని తర్వాత గవర్నమెంట్ వల్ల కాకపోతే అప్పుడు మనం అంబులెన్స్ కొనాలా లేదని దాని గురించి ఆలోచిద్దాం. ఫస్ట్ మనం కొనేంత వరకు పెట్టుకుంటే మాత్రం అది చాలా టైం పడుతుంది.
ఇవాళ అమ్మాయి పరిస్థితి
ఒక అడ్మిన్ ఇస్తాడు, ఒక అడ్మిన్ ఇయ్యాడు. సో దాని ప్రకారంగా ఏంటంటే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మనం అడగాల్సింది మనకు గవర్నమెంట్ అడగాలి, గవర్నమెంట్ అడగాలి.
ధర్నా చేయాలి అవసరం అనుకుంటే.
మనకి గవర్నమెంట్ నుంచి ఏమేమి కావాలో మనం తీసుకుందాం. వాళ్ళు ఎట్లయితే మన దగ్గర ట్యాక్స్ అయితే ఎట్లా తీసుకుంటున్నారో మన గవర్నమెంట్ నుంచి ఏం కావాలో మనం తీసుకుందాం. అది ప్లీజ్ దీని గురించి ఏదో జోక్గా మజాక్గా తీసుకోకండి, సీరియస్గా తీసుకోండి. ఇది మనకు చాలా ఇంపార్టెంట్ అండి.
टैक्स पैसे केसीआर नगर के
ఇది.
ఇవాళ ఇవాళ అమ్మాయి పరిస్థితి చూస్తే, కళ్ళారా చూస్తే నిజంగా ప్రాణం పోయినంత పని అయింది.
केसीआर नगर को लगाता हूँ बोले, टैक्स के पैसे कहाँ लगा रहे पूछो, पैसा कहाँ लगा रहे।
भाई सलाम अलैकुम।
ఏం మాట్లాడలేకపోతున్నాం కూడా అమ్మాయి పరిస్థితి చూసి చాలా ఘోరం. సడన్ గా ఏదైనా జరగడానికి జరిగితే ఎంత బాధపడే వాళ్ళం అందరూ కేసీఆర్ నగర్ అంతా. ఇదివరకు ప్రాణాలు పోగొట్టుకున్న అంబులెన్స్ లేక ఇప్పుడు మరో ప్రాణం పోయేది. టైంకు వన్ వన్ సిక్స్ ప్రవీణ్ ఎమర్జెన్సీగా ఎంత స్పీడ్గా తీసుకొచ్చామో అంత స్పీడ్గా తీసుకురాబట్టి అమ్మాయి వాళ్ళ మనకు సేఫ్గా బ్రతించగలిగాం.
ఇక్కడ కాదన్న రెండు మూడు అందరు వచ్చేసి.
కాకపోతే మనకు ఫస్ట్ అంబులెన్స్.